హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. సో ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ degree Sanskrit first sem new syllabus నుంచి, అంటే ఈ సంవత్సరం 2024కు సంబంధించి న్యూ సిలబస్ అన్నమాట. ఇది న్యూ సిలబస్లో ఫస్ట్ లెసన్ ధనుర్భంగ అనే లెసన్లో poems చూద్దాం. poems చాలా ఇంపార్టెంట్. ఈ లెసన్ నుంచి చదువుకుంటే సరిపోతుంది. రెండు లెసన్లో poems చదవాల్సి ఉంటుంది. రెండు poems వస్తాయన్నమాట. ఒక లెసన్లో చదివితే చాలు, ఒక పోయం నేర్చుకోవచ్చు. అందుకే మనం ధనుర్భంగ అనే లెసన్ని చూస్ చేసుకుందాం. సో ఇప్పుడు ఈ లెసన్లో poems చూద్దాం. ఇంపార్టెంట్ లిస్ట్లో ఏవైతే వెరీ వెరీ ఇంపార్టెంట్ అని రాసుకున్నామో వాటిని బాగా నేర్చుకోండి. ఆల్రెడీ ఇంపార్టెంట్ లిస్ట్ పెట్టాను నేను. 4 poems ఈ లెసన్ నుంచి తీసుకున్నాను నేను. కాబట్టి ఈ లెసన్లో 2 poems కంప్లీట్గా పబ్లిక్ వస్తాయి, 4 వస్తాయి, 2 రాయాలన్నమాట. కాబట్టి చూసుకుంటే సరిపోతుంది. చూద్దాం. నేను ఇలా స్టార్ గుర్తు పెట్టాను నేనైతే ఇంపార్టెంట్ లిస్ట్లో తయారు చేసినటువంటి పోయమ్స్కి. సో పోయం ఎప్పుడు కూడా ఒక రిథమ్ ప్రకారం నేర్చుకోవాలి. పోయం అనేది ఒక సంగీతంలాగా నేర్చుకోవడం ద్వారా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, ఈజీగా పోయం వస్తుంది అనమాట, కంఠస్థంగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు పోయం చూద్దాం. నృణాం శతాని పంచాశత్ వ్యాయతానాం మహాత్మనాం మంజూషామష్టచక్రాంతాం మహూహస్తే కథంచనః సమూహస్తే కథంచనః. ఇంకోసారి పోయం చూద్దాం. నృణాం శతాని పంచాశత్ వ్యాయతానాం మహాత్మనాం మంజూషామస్తచక్రాంతాం సమూహస్తే కథంచనః. సో ఇది కొంచెం అలా రితంలాగా మనం మీకు వచ్చిన రితంలా కూడా నేర్చుకోవచ్చు. కాకపోతే ఇది బెటర్ అనమాట, బెటర్ వే నేర్చుకోవడానికి. సో దీనికి సంబంధించిన భావం, మహాత్ములైన మంచి బలం కల, ఇక్కడ మహాత్మానాం ఉంది కదా, మహాత్ములైన మంచి బలం కల దీర్ఘకాయువులు అగు 50 వందల మంది పురుషులు. అంటే ఇదంతా రాయకోకుండా 5000 మంది పురుషులు ఆ ధనుస్సును ఉంచిన పెట్టెను అతి కష్టంగా తీసుకొచ్చిరి. ధనుర్భంగ కాబట్టి ధనుర్భంగ అంటే ధనుస్సుని విరగగొట్టుట అనేది లెసన్ అనమాట. ఆ ధనుస్సుని 5000 మంది బాగా పెద్దగా ఉన్నటువంటి మంచి బలంగా కలిగిన వాళ్ళు 5000 మంది తీసుకొచ్చారంటే అంత భయంకరమైన బరువు కలిగినటువంటిది అని అర్థం. ఓకే, అదనమాట. రెండో పోయం చూద్దాం.
సో రెండో పోయం చూద్దాం. ఖగతీర్మానుషాణాం చ ధనుషోస్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వెపనే తోలనోపి వా వెపనే తోలనోపి వా. ఇంకోసారి పోయం. ఖగతీర్మానుషాణాం చ ధనుషోస్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వేపనే తోలనోపి వా తోలనేపి వా. పోయం ఇంకోసారి చూద్దాం. ఖగతీర్మానుషాణాంచ ధనుషోస్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వేపనే తోలనేపి వా. సో ఇది చూద్దాం. ఇక్కడ ధనుహు అనుంది పోయంలో, మానుషానాం అనుంది. చూద్దాం. ఈ ధనుస్సును వంచుటకు కానీ, అల్లెత్రాడు కట్టుటకు కానీ, బాణము సంధించుటకు కానీ, అల్లెత్రాడును లాగుటకు కానీ, కదల్చుటకు కానీ మనుషులకు శక్తి ఎక్కడిది? ఇది జనక మహారాజు రాముడు, లక్ష్మణుడు మరియు విశ్వామిత్రుడు ముందర చెప్పే ఒకానొక అద్భుతమైన పోయం. నెక్స్ట్ చూద్దాం. మూడో పోయం చాలా ఇంపార్టెంట్. విశ్వామిత్రస్స రామస్తు శ్రుత్వా జనకభాషితం వత్స రామ ధనుః పశ్య ఇది రాఘవమబ్రవీత్. ఇంకోసారి పోయం. విశ్వామిత్రః స రామస్తు శ్రుత్వా జనకభాషితం వత్స రామ ధనుః పశ్య ఇది రాఘవమబ్రవీత్. సో ఫెంటాస్టిక్ పోయం, రిథం కూడా చాలా బాగుంది. మీరు కూడా ఇలాగ రిథంలో నేర్చుకోండి, ఈజీగా ఫాస్ట్గా వస్తుంది. విశ్వామిత్రుడు రామునికి చెప్తున్నాడు అనమాట. వత్సా రామ ధనుః పశ్య, ఓ రాముడా ఆ ధనుసును చూడు అని చెప్తూ ఆయన ఈ విధంగా చెప్పాడనమాట. ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు జనకుని మాటలను విని వత్సా రామ ఆ ధనుస్సును చూడుము అని రామునితో పలికాడు.
ఓకే, నెక్స్ట్ పోయం చూద్దాం. సో ఇక్కడ నాలుగో పోయం చూద్దాం. రితం నాకు వచ్చింది ట్రై చేస్తున్నాను, మీరు కూడా అలాగే ట్రై చేయండి. పశ్యతాం నృసహస్రాణాం బహూనాం రఘునందనః ఆరోపయత్ సధర్మాత్మ సలీలమివ తద్దనుః సలీలమివ తద్దనుః. పశ్యతాం నృసహస్రాణాం బహూనాం రఘునందనః ఆరోపయత్ సధర్మాత్మ. ఆరోపయత్ అని తాపోయిన తర్వాత ఇక్కడ సా ఉంటుందన్నమాట. సధర్మాత్మ అని చదవాలి. ఆరోపయత్ సధర్మాత్మ సలీలమివ తద్దనుః. ఇంకోసారి పోయాం. పశ్యతాం నృసహస్రాణాం బహూనాం రఘునందనః ఆరోపయత్ సధర్మాత్మ సలీలమివ తద్దనుః. ఇదన్నమాట. తద్దనుః అంటే ఆ ధనస్సును అని అర్థం. పశ్యతాం నృసహస్రాణం అందరూ చూస్తుండగా, నృసహస్రాణం సహస్రం అంటే వేల మంది రాజులు, వేల మంది అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ చూస్తుండగా రఘునందన ఆ రాముడు ఆరోపయత్ అంటే ఆరోపణం అంటే పైకెత్తడం చూస్తూ ఉన్నారనమాట. చూద్దాం ఇది భావము. ధర్మాత్ముడైన ఆ రఘునందనుడు వేల కొలది జనులు చూచుచుండగానే ఆ ధనుస్సును సునాయాసంగా ఎక్కుపెట్టాడు. సలిలామివ అంటే సునాయాసంగా అని అర్థం. నెక్స్ట్ ఐదో పోయం చూద్దాం. భగవందృష్టవీర్యో మే రామో దశరథాత్మజః అత్యద్భుతం అచింత్యం చ అతర్కితమిదం మయా. మళ్ళీ ఇంకో పోయం ఇంకోసారి చూద్దాం ఇదే పోయంని. భగవందృష్టవీర్యో మే రామో దశరథాత్మజః అత్యద్భుతం అచింత్యం చ అతర్కితమిదం మయా అతర్కితం ఇదం మయా. ఇంకోసారి పోయం చూద్దాం. భగవందుష్టవీర్యో మే రామో దశరథాత్మజః అత్యద్భుతం అచింత్యం చ అతర్కితమిదం మయా. సో ఇది రితం అన్నమాట. ఖచ్చితంగా ఇలాగే మేము poems అన్ని చిన్నప్పుడు నేర్చుకునే వాళ్ళం. దశరథాత్మజ ఓ ఆ దశరథ మహారాజు అద్భుతము అచింత్యం అనమాట. అంటే ఆ ధనుస్సును ఎత్తేటప్పుడు అద్భుతంగా ఫీల్ అయ్యాడనమాట జనక మహారాజు మిగతా వాళ్ళందరూ కూడా. భగవత్ స్వరూపుడైన ఓ మహాముని, స్వరూపుడవైన ఓ మహాముని, దశరథుని పుత్రుడైన రాముని వీర్య పరాక్రమమును ప్రత్యక్షంగా చూచితిని. ఇది అత్యద్భుతం. ఊహింపడానికి సాధ్యం కాని కార్యము ఇట్లు జరుగునని నేను అనుకోలేదు అని జనకుడు చెప్తున్నాడు. జనక మహారాజు సీత తండ్రి చెప్తున్నటువంటి పోయం ఇది. ఇది చాలా అద్భుతం. ఆ చిన్న పిల్లవాడు అంత పైకి ఆ ధనుస్సుని ఎక్కుపెట్టడం, శివధనుస్సుని, చాలా అద్భుతం. ఎంతోమంది వచ్చి ఎనికిపోయారు కదా, ఎవ్వరు కూడా ఎత్తలేకపోయారు. ఇతడు అద్భుతం అని చెప్పేసి కొనియాడాడు అనమాట. నెక్స్ట్ పోయం చూద్దాం. 6th poem. ఈ 6 పోయంలో 2 పబ్లిక్ వస్తాయి. అది కూడా నేను ఇలా స్టార్ గుర్తు పెట్టినట్టు బాగా నేర్చుకోండి. ఇంపార్టెంట్ లిస్ట్ పెట్టాను. ఖచ్చితంగా ఒక్కరికైనా షేర్ చేయండి. చాలామంది స్ట్రగుల్ అవుతుంటారు poems ఎలా నేర్చుకోవాలని. నేను ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ ఏదైనా కూడా లెసన్ నుంచి 2 మార్క్స్ నుంచి సందర్భాలు అన్నీ కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా ఒక్కరికి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. సో ఇప్పుడైతే చూద్దాం. జనకానాం కులే కీర్తి మాహరిష్యతి మే సుతాం సీతా భర్తారమాసాద్య రామం దశరథాత్మజం. జనకానాం కులే కీర్తిం ఆహరిష్యతి మే సుతాం సీతా భర్తారమాసాద్య రామం దశరథాత్మజం. అద్భుతమైన పోయం ఇది. ఇంకోసారి చూద్దాం. ఎందుకు నేను 3 టైమ్స్ ఎందుకు చెప్తున్నా అంటే వీడియో లెంత్ పెరగడానికి కాదు, మీకు అర్థమవుతుంది. అంటే పోయం ఒక మైండ్లో అలా మీకు తిరగడానికే నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ అలాగే నేర్చుకోవాలి. జనకానాం కులే కీర్తిం ఆహరిష్యతి మే సుతాం సీతాభర్తారమాసాద్య రామం దశరథాత్మజం. ఓకే, ఇక్కడ కీర్తి మాహరిష్యతి అని ఉంది. కీర్తిం ఆహరిష్యతి అని అవుతుందన్నమాట. నేను అలాగే ప్రొనౌన్సియేషన్లో అలాగే చదువుతూ ఉంటాను. మీరు ఇలాగ చదువుకున్నా నో ప్రాబ్లం. కీర్తిం ఆహరిష్యతి మే సుత ఇలానే చదవచ్చు, కీర్తిమాహరిష్యతి మే సుత అని కూడా చదవచ్చు. ఓకే, ఇప్పుడు భావం చూద్దాం. నా కుమార్తె అయిన సీత దశరథుని పుత్రుడైన రాముని భర్తగా పొంది మా వంశమునకు కీర్తిని తీసుకురాగలదు అని ఆ ధనుర్భంగం అంటే శివధనుస్సు విరిచిన తర్వాత జనక మహారాజు అక్కడ విశ్వామిత్రుడు అలాగే సభలో ఉండే వాళ్ళందరితో ఈ మాట చెప్తారనమాట. రాముని భర్తగా పొంది నా కూతురు నా సీత మీ కులానికి అద్భుతమైన, అలాగే మా కులానికి అద్భుతమైన కీర్తిని తీసుకొస్తుంది అని చెప్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కమెంట్ చేయండి. ఒక్కరికైనా షేర్ చేయండి ఫ్రెండ్, ఉపయోగపడుతుంది. అన్నీ మొత్తం A to Z నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. లెసన్స్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 2 మార్క్స్ సందర్భాలు what ever it అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్ సబ్జెక్ట్స్ కూడా మేము డిగ్రీకి పెట్టాలనుకున్నాం కాబట్టి ఖచ్చితంగా మీకు యూజ్ అవుతాయి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching Trilokya 6600.